సరే, మూడు డోర్స్ అన్నాను కదా. మొదటి డోర్ ఏంటంటే the door of opportunity, అవకాశం. The door of opportunity. పౌలు భక్తుడు బంధకంలో ఉన్నాడు, ఆయన హౌస్ అరెస్ట్లో ఉన్నాడు, లాక్డౌన్ సిట్యుయేషన్లో ఉన్నాడు. తనకి సంకెళ్ళు ఉన్నాయి అని అదే పత్రికలు రాసేటువంటి టైంలో వేరే పత్రికల్లో కూడా ప్రస్తావించాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో, మరియు నేను దేని నిమిత్తము రాయబారినై సంకెళ్లలో ఉన్నాను, ఆ సువార్త మర్మమును ధైర్యంగా తెలియచేయుటకు నేను మాట్లాడ నోరు తెరుచున్నప్పుడు. ఆయన సంకెళ్లలో ఉన్నాడు అనేటువంటి విషయం ఈ నాలుగు పత్రికల్లో ఆయన ప్రస్తావిస్తూ ఉంటాడు. ఏంటా నాలుగు పత్రికలు? ఎఫెసీయులకు రాసిన పత్రిక, ఫిలిప్పీలకు రాసిన పత్రిక, కొలస్సీలకు రాసిన పత్రిక, ఫిలోమోనుకు రాసిన పత్రిక. ఈ నాలుగు పత్రి పత్రికలను చెరపత్రికలు అంటారు, ప్రిజన్ లెటర్స్ అంటారు. పౌలు భక్తుడు రోమన్ జైల్లో ఉన్నప్పుడు రాసినటువంటి మాట. ఆ జైల్లో ఉండి రాస్తున్నాడు. ఏమనో తెలుసా? నేను జైల్లో ఉండటం బట్టి, నాకు సంఖ్యల్లో ఉండటం బట్టి సువార్త వ్యాప్తి చెందటం ఆగిపోయింది అని ఆయన అడిగాడు. ఎప్పుడైతే ఆ విధంగా అడిగారో వాళ్ళు ప్రార్థన చేశారు. ఆయన ఆ విధంగా ప్రార్థన చేసినప్పుడు ఏమని చెప్తున్నాడంటే, అయ్యా నాకు ఎందుకు ఈ సంకెళ్ళు ఉన్నాయంటే వాక్యాన్ని బోధించినందుకు నాకు సంకెళ్ళు పెట్టారు. అయితే ఈ రెండు సంవత్సరాలు ఇక్కడ జైల్లో ఉన్నప్పుడు ఏం జరిగిందో చూడండి. ఈ ప్రార్థనకి ఎలా జవాబు వచ్చిందో చూడండి. అపోస్తుల కార్యములు ఇరవై ఎనిమిదో అధ్యాయం ముప్పై ముప్పై ఒకటి. అపోస్తుల కార్యములు చివరి రెండు వచనాలు ఇవి. ఆయన జైల్లో ఉన్నప్పుడు జరిగినటువంటి విషయం. పౌలు రెండు సంవత్సరాలు పూర్తిగా తన అద్దె ఇంట కాపురముండి తన యొద్దకు వచ్చువారినందరినీ సన్మానించి ఏ ఆటంకము లేక పూర్ణ ధైర్యముతో దేవుని రాజ్యమును గూర్చి ప్రకటించుచు ప్రభువైన యేసుక్రీస్తును గూర్చిన సంగతులు బోధించుచు ఉండెను. ఎంత స్పష్టంగా ఉంది చూడండి. ఆయన కోరుకున్నది అదే కదా. దేవుడు అవకాశాన్ని ఇచ్చాడు. డోర్ తెరవమని అడిగినప్పుడు మనం ఊహించినట్లుగా డోర్ తెరవకపోవచ్చు, దేవుడు ఆశించినట్లుగా డోర్ తెరుస్తాడు. మనం ఏమనుకుంటున్నామో తెలుసా? పౌలు భక్తుడు అడిగిన దానికి ఆయన సంకెళ్ళు తెంపేసి బయటికి పంపించాలని. దేవుడు అట్లా చేయలేదు. ఆయన సంకెళ్లతో అక్కడే ఉంచాడు, కానీ మనుషుల్ని ఆయన దగ్గరికి తీసుకొచ్చాడు. దీన్నే ఏమంటారంటే mission at the door step అంటారు. అంటే మనం ఉండేటువంటి చోటకే చాలామంది సువార్త వినాల్సిన వాళ్ళు వస్తూ ఉంటారు. మన ఇంట్లో పనిచేసే సర్వెంట్ మెయిడ్ అవ్వచ్చు, మన ఇంటికి పాలు తీసుకొచ్చే వ్యక్తి అవ్వచ్చు, మన ఇంటికి కూరగాయలు అమ్మేటువంటి వ్యక్తి అవ్వచ్చు, మన ఇంటికి తీసుకు కొరియర్ బాయ్ అయి ఉండొచ్చు, మనతో కలిసి పనిచేసే వాళ్ళు అయి ఉండొచ్చు, మనం ఉండేటువంటి అపార్ట్మెంట్లో ఉన్నటువంటి వాళ్ళు అయి ఉండొచ్చు. Mission at the door step అంటారు.
పౌలు భక్తుడు అది చేశాడు. ఇక్కడ చాలా అద్భుతంగా చాలా అద్భుతంగా కాస్మోపాలిటన్ సిటీస్లో ఉన్నప్పుడు సింగపూర్, కౌలాలంపూర్, లేకపోతే బాంబే, హైదరాబాద్, బెంగళూరు ఇలాంటి పెద్ద పెద్ద పట్టణాల్లో ఉన్నప్పుడు వేరు వేరు జాతులు వాళ్ళు అక్కడ ఉంటారు, వేరు వేరు భాషలు మాట్లాడే వాళ్ళు ఉంటూ ఉంటారు. వాళ్ళ గురించి ప్రార్థన చేయటం, వాళ్ళు మన దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళకి సువార్త చెప్పడం అనేది దేవుడు మనకి అవకాశం ఇచ్చినట్లే. ఆ అవకాశాన్ని మనలో చాలామంది జారవిడుచుకుంటున్నారు. ఎందుకు అనంటే మనం ప్రార్థన చేస్తే ఆ అవకాశాన్ని చేజిక్కించుకునేవాళ్ళు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పద్నాలుగు వచనం, మరియు సహోదరులైన వారిలో ఎక్కువ మంది నా బంధకముల మూలగా ప్రభువునందు స్థిర విశ్వాసము గలవారై నిర్భయముగా దేవుని వాక్యమును బోధించుటకు మరి విశేష ధైర్యము తెచ్చుకొనిరి. ఎంత బాగుందో చూడండి. ఇక్కడ పౌలు భక్తుడు అక్కడ రోమన్ జైల్లో ఉండటం బట్టి ఒకటి సువార్త వ్యాప్తి చెందింది. అక్కడ ఉన్నటువంటి అధికారులకి సువార్త చెప్పాడు. అక్కడ ఉన్నటువంటి ప్రిటోరియంలో ఉన్నటువంటి అధికారులకి సువార్త చెప్పాను అంటున్నాడు. రోమన్ సోల్జర్స్కి సువార్త చెప్పాను అంటున్నాడు. సీజర్కి సంబంధించినటువంటి సన్నిహితులకి సువార్త చెప్పాను అని అంటున్నాడు. అంతేకాకుండా అక్కడున్నటువంటి సైనికులు ఎవరైతే ప్రభువులో ఉన్నారో వాళ్ళని బలపరచడానికి దేవుడు ఉపయోగించుకున్నాడు అని అంటున్నాడు. చాలా అద్భుతంగా ఉన్నది. ఇది మొదటి ప్రార్థన. ఆ ప్రార్థన దేవుడు చక్కగా విన్నాడు, జవాబు ఇచ్చినట్లు మనము చూస్తూ ఉన్నాం. పౌలు భక్తుడు దేవుడు ద్వారాన్ని దేవుడు ద్వారాలు తెరవటం అనేటువంటి మాట తరచుగా ఉపయోగిస్తూ ఉన్నాడు, తరచుగా ఉపయోగిస్తున్నాడు. మొదటి మిషనరీ దండయాత్ర అయిపోయిన తర్వాత పౌలు బర్నబా వెనక్కి వచ్చినప్పుడు అపోస్తల కార్యం పద్నాలుగు ఇరవై ఆరు, వారు వచ్చి సంఘమును సమకూర్చి దేవుడు తమకు తోడయుండి చేసిన కార్యములన్నీ అన్యజనులు విశ్వసించుటకు ఆయన ద్వారము తెరిచిన సంగతియు వివరించెను. అయ్యా, మేము అక్కడికి వెళ్ళాం, దేవుడు ద్వారం తెరిచాడు కాబట్టి మేము పరిచర్య చేయగలిగాం. It is God's doing. ఇది దేవుని కార్యము. ప్రార్థన చేశాం, దేవుడు ద్వారం తెరిచాడు. మీరు ప్రార్థన చేశారు, అందుకే మీకు రిపోర్ట్ ఇస్తున్నాం, దేవుడు అక్కడ ద్వారం తెరిచాడు అనేటువంటి మాట. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం పన్నెండవ వచనం, క్రీస్తు సువార్త ప్రకటించుటకు నేను త్రోయకు వచ్చినప్పుడు ప్రభువునందు నాకు మంచి సమయం ప్రాప్తించి ఉండగా సహోదరుడైన తీకు తీతు నాకు కనబడినందున. ఇక్కడ మంచి సమయము అనుంది, కానీ ఇంగ్లీష్ బైబిల్లో చూస్తే a dare a door was open for me in the Lord. అక్కడ అవకాశం దొరికింది కాబట్టి నేను చక్కగా పరిచర్య చేయగలిగాను అని. ఇప్పుడు మనం ఏమని ప్రార్థన చేయాలి? ప్రపంచం అంతట్లో రకరకాలైనటువంటి డోర్ల ద్వారా ఈ సువార్త బోధించటానికి అవకాశం లేకుండా పోతుంది. అందుకనే మనం ప్రార్థన చేస్తే అవకాశం దేవుడు ఇస్తాడు. కొన్ని దేశాల్లో సువార్త బోధించడానికి అవకాశం లేదు. నార్త్ కొరియాలో లేదు, అంటే బాహాటంగా చేయటానికి లేదు. అల్బానియా అనేటువంటి ఒక చిన్న దేశం అక్కడ లేదు. ఎరిట్రియా అనేటువంటి దేశంలో లేదు. కొన్ని కొన్ని దేశాల్లో సంఘాలు చాలా చిన్నవిగా ఉంటున్నాయి, కనుమరుగై ఉంటాయి, ఎక్కడో అండర్ గ్రౌండ్లో ఉండి నడుస్తూ ఉంటాయి. చైనాలో అలాగే ఉన్నది, తర్వాత ఆఫ్ఘనిస్తాన్లో అలాగున్నది, పాకిస్తాన్లో అలా ఉంది. ముస్లిం ప్రపంచంలో ఎక్కువ శాతం అలాగే ఉంటూ ఉన్నది. అయితే కొన్ని ప్రాంతాల్లో సంఘము బయట ఉన్నప్పటికీ కూడా దానికి కొన్ని నిషేధాలు ఉంటాయి. ఉదాహరణకి మలేషియా కానీ సౌదీ అరేబియాలో కానీ సంఘాలు కట్టుకోవడానికి అవకాశం ఇస్తున్నారు నెమ్మదిగా. అయితే ఏమని చెప్తారో తెలుసా? లిబియాలో కానీ ఏమని చెప్తారో తెలుసా? మీరు భారతీయులకు సువార్త చెప్పుకోండి, మీ దేశస్తులకు చెప్పుకోండి, కానీ లోకల్స్ జాలి జోలికి మీరు వెళ్ళటానికి వీల్లేదు. ముస్లిమ్స్ మీ దగ్గరకు వచ్చినట్లు కానీ మీరు ముస్లిమ్స్ దగ్గరికి కానీ వెళ్ళినట్లు కానీ కనబడితే మర్యాదగా ఉండదు అని చెప్తూ ఉంటారు. అయితే నిషేధం ఇంకొక స్థాయిలో ఉంటుంది. నేపాల్ దేశంలో ఎలా ఉంటుందో తెలుసా? సువార్త బోధించండి, కానీ మత మార్పిడి అనేది జరగటానికి వీల్లేదు, కన్వర్షన్ అనేది బ్యాన్. అదే భారతదేశంలో తీసుకురావాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇండియా లాంటి దేశంలో ఎలా ఉంటుందో తెలుసా? వాళ్ళు ఇంకా జటిలమైనటువంటి నియమం పెట్టేశారు. దీన్ని ప్రొహిబిషన్ ఆఫ్ ఇండ్యూస్మెంట్ అంటారు. అంటే ఏంటంటే ప్రలోభాల ద్వారా నువ్వు సువార్తని అందించకూడదు. ప్రలోభం అనేది డబ్బులే కాకపోవచ్చు, వాళ్ళ యొక్క దృష్టిలో ప్రలోభం ఏంటంటే ఏసే దగ్గరకు వస్తే నీ పాపాలు క్షమించబడతాయి, నీకు పరలోకంలో స్థానం ఉంటుంది. కంటికి కనబడేదా? కాదు కదా. ఇది స్పిరిచువల్ బ్రైబ్, ఆత్మీయమైనటువంటి లంచం. కాబట్టి ఇది పనిచేయదు అని అంటూ ఉంటారు. కొన్ని కొన్ని దేశాల్లో ఒకవేళ సువార్త బోధించేవాళ్ళు, యేసు ప్రభుని వెంబడించేవాళ్ళు ఉన్నట్లయితే వాళ్ళని వేరుగా చూస్తారు, తక్కువగా చూస్తారు, నీచంగా చూస్తూ ఉంటారు. మరికొన్ని చోట్ల మనకి సువార్త చెప్పడానికి బయట నుంచి ఎలాంటి సమస్య లేకపోయినా రెండో రకమైనటువంటి సమస్య ఉంటుంది. దాంట్లోకి మనం ఇప్పుడు వెళ్దాం. మొదటిది అవకాశం దొరకాలి, డోర్ should be open. రెండోది ఏంటి అని అంటే మౌత్ should be open, నా నోరు తెరుచుకోవాలి. నాలుగో వచనం చదువుతున్నాను, కొలసి రెండు నాలుగు, that I may make it clear which is how I ought to speak. నేను మాట్లాడవలసిన విధంగా దాన్ని స్పష్టం చేసేలా ప్రార్థించండి. బాబ్ క్రో గారి తర్జుమా. నేను బోధింపవలసిన విధముగానే ఆ మర్మమును వెల్ల వెల్లడిపరచునట్లు అనేటువంటి మాట. అయితే కొలసీలకు రాసిన పత్రిక, ఎఫెసీలకు రాసిన పత్రిక రెండు ఒకేసారి ఆయన డిక్టేట్ చేస్తూ ఉంటే వేరు వేరు వాళ్ళు రాసుని ఉంటారు. అందుకనే దగ్గర దగ్గర యాభై ఐదు వచనాలు ఇందుట్లో ఉన్నవే దీంట్లో కనబడతాయి. కొలస్సీలకు రాసిన పత్రిక, ఎఫెసీలకు రాసిన పత్రికలో కనబడుతూ ఉంటాయి. యాభై ఐదు వచనాలు కామన్గా కనబడుతూ ఉంటాయి. అంటే అదే భావం. ఎందుకంటే రెండు కూడా ఒకేసారి రాసినటువంటి లెటర్స్, ట్విన్ లెటర్స్ కాబట్టి రెండిట్లో కూడా ఒకే విధమైనటువంటి విషయాలు కనబడుతూ ఉంటాయి. ఇప్పుడు మనం చూసాం కదా, కొలస్సీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం రెండు మూడు నాలుగు వచనాలు, దానికి ప్యారలల్గా ఎఫెసీలకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాల్లో కనబడుతుంది. మరియు నేను దేని నిమిత్తము రాయబారినై సంకెళ్ళలో ఉన్నానో ఆ సువార్త మర్మము ధైర్యముగా తెలియచేయుటకును నేను మాటలాడ నోరు తెరిచినప్పుడు దానిని గూర్చి నేను మాట్లాడవలసినట్లుగా ధైర్యంతో మాట్లాడుటకై వాక్శక్తి నాకు అనుగ్రహించబడినట్లు నా నిమిత్తము పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండండి. మీకు అర్థమవుతుంది కదా, మెలకువగా ఉండండి, పట్టుదలతో ప్రార్థన చేయండి. నేను సంకెళ్లలో ఉన్నాను, ధైర్యంగా చేయండి, ప్రా నేను చెప్పేటట్లు నా నోరు తెరిచి ప్రార్థన చేసేటట్లు చేయండి అన్నాడు. నోరు తెరిచి ప్రార్థన చేయటం అని అంటే కనుక ఎవరు మనం మాట్లాడుతున్నారు, రే సరిగ్గా మాట్లాడరా, అర్థమయ్యేటట్లు మాట్లాడరా అని అంటారు. సో నోరు తెరిచి మాట్లాడటం అనేది క్లారిటీకి సూచన, క్లారిటీకి సూచన. పెద్దోళ్ళతో ఎవరన్నా మాట్లాడినప్పుడు తల అంటే అరే భయపడకరా, ధైర్యంగా మాట్లాడు అని అంటారు. నోరు తెరిచి మాట్లాడటం అంటే ఒకటి క్లారిటీ, ఒకటి సుస్పష్టత అయితే, రెండోది ధైర్యంతో మాట్లాడటం. ధైర్యంతో మాట్లాడుటకు వాక్శక్తి. ఎఫెసీయులకు రాసిన పత్రికలో రాస్తున్నాడు, నేను బోధించవలసిన విధంగానే ఆ మర్మమును వెల్లడిపరచబడినట్లు. అంటే రెలవెంట్గా, వివిడ్గా, సింపుల్గా, క్లియర్గా, స్పష్టంగా మాట్లాడటానికి దేవుడు నాకు సహాయం చేసేటట్లు చేయండి అంటున్నాడు. ఇప్పుడు దీన్ని మన జీవితానికి వర్తించేటట్లు చేద్దాం. ఇక్కడ మీలో చాలామంది ఏకాభిప్రాయంకి వస్తారని నేను అనుకుంటున్నాను. ఏ అనంటే సువార్త ఎవరికైనా బోధించినప్పుడు చాలా సెన్సిటివ్ టాపిక్స్లోకి వెళ్తాం. ఇంకా ఖచ్చితంగా చెప్పాలంటే ప్రజలకు ఇష్టం కాని టాపిక్స్లోకి వెళ్తాం. ప్రజలకు ఇష్టం కాని ఏంటి అనంటే సువార్త బోధించినప్పుడు అవతల వ్యక్తిలో తెలియని అపరాధ భావం ఉత్పన్నమవుతుంది. అది మనకిష్టం ఉండదు. అవతల వ్యక్తిని నువ్వు పాపివి, నువ్వు చెప్పినా చెప్పకపోయినా అది ఆ వ్యక్తి అంగీకరిస్తేనే నీ సువార్తకు ఫలితం దొరికినట్లు, లేకపోతే సువార్త బోధించడం పూర్తి అవునట్లు. ఇది చాలా సెన్సిటివ్, అన్పాపులర్, ఇష్టం లేనటువంటిది. అంతేకాదు, ప్రతి మానవుడితో ఏమని చెప్తున్నావనంటే, అయ్యా నువ్వు నీ అంతటి నువ్వేం చేసుకోలేవు, దేవుడి మీద ఆధారపడాలి. అది క్రైస్తవులకి తప్పించి ఎవరికి నచ్చుద్ది? ఎవరికీ నచ్చదు. ఎందుకంటే మిగిలిన మతాలన్నీ కూడా మానవ ప్రయత్నాలు ఉన్నాయి. క్రైస్తవత్వంలో మన ప్రయత్నాలు ఏమీ లేవు. యేసుక్రీస్తు ప్రభువారు మనకి బదులుగా చనిపోయారు. ఆయన కూడా నా కోసం చచ్చిపోవటం ఏంటండి?
అది చాలామందికి ఇష్టం కాదు. నువ్వు సువార్త బోధించినప్పుడు దేవుని యొక్క జడ్జిమెంట్ గురించి నువ్వు తెలుసో తెలియక చెప్పాల్సిందే. అంటే నేను యేసుప్రభుని అంగీకరించ నరకాన్ని పంపిస్తాడా? ఇది వాళ్ళలో పుట్టుకొచ్చేటువంటి భావం. మారు మనసు పొందాలి, కాల్ టు రిపెంటెన్స్. నువ్వు దేవుణ్ణి వెంబడించాలి, కాస్ట్ ఆఫ్ డిసైపుల్షిప్. రక్షణ అనేది దేవుడిచ్చినటువంటి బహుమానం. ఇలాంటి అడ్రస్ చేయటం అనేది మనకి ధైర్యం సరిపోదు, నోరు తెరుచుకోదు, భయపడుతూ ఉంటాం. అందుకనే స్నేహితులకి సువార్త చెప్పడానికి ఇష్టపడం. వాళ్ళ గురించి బాధ ఉంటుంది, కానీ నోరు తెరుచుకుంటే వాళ్ళు హర్ట్ అవుతారేమో, కోపగించుకుంటారేమో, నా నుంచి దూరం అయిపోతారేమో, నన్ను కాదంటారేమో, నా మీద ముద్ర వేస్తారేమో. అయితే ఒక మాట చెప్తున్నాను, దీనికి పరిష్కారం ఒక్కటే, ఏంటి తెలుసా? If you pray. ఇప్పుడు మీకు అర్థమైంది కదండి, if you pray. ముందు ప్రార్థన చేస్తే డోర్ తెరుచుకుంది, అదేవిధంగా నువ్వు ప్రార్థన చేస్తే నీ నోరు తెరుచుకుంటుంది. కాబట్టి ఒక వ్యక్తికి సువార్త చెప్పాలనుకున్నప్పుడు, ఒక గుంపుకి సువార్త చెప్పాలన్నప్పుడు ప్రార్థన అవకాశం కోసం చేస్తాం, అధికారం కోసం చేస్తాం. అవకాశం కోసం చేస్తాం, అధికారం కోసం చేస్తూ ఉంటాం. ఇది రెండోది. ఈ అధికారం అయిపోయిన తర్వాత మూడోది, కొలసీలకు రాసిన ఈ భాగములో ఇది మూడోది లేదు, కానీ నేను వేరే దగ్గర నుంచి తీసుకొచ్చి పెడుతున్నాను. అది వేరే అంటే ఎక్కడి నుంచో కాదు, కొలసీలకు రాసిన పత్రికలోంచే. కొలసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదమూడు వచనం, ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసనగా చేసెను. మారు మనసు పొందనటువంటి వ్యక్తులు అంధకారంలో ఉన్నట్లు కొలసీలకు రాసిన పత్రికలు రాస్తున్నాడు. ఎఫెసీలకు రాసిన పత్రికలు ఏం రాస్తున్నాడు? ఎఫెసీ ఒకటి పంతొమ్మిది, మరియు మీ మనోనేత్రములు వెలిగించి వెలిగింపబడినందున ఆయన మిమ్మల్ని పిలిచిన పిలుపు వలనైన నిరీక్షణ ఎట్టిదో, పరిశుద్ధులు ఆయన స్వాస్థ్యం యొక్క మహిమైశ్వర్యం ఎట్టిదో, ఆయన క్రీస్తునందు వినియోగపరిచిన బలాతిశయము బట్టి విశ్వసించు మన యందు ఆయన చూపుచున్న తన శక్తి యొక్క అపరిమితమైన మహత్యం ఎట్టిదో. సరే, ఏదైనప్పుడు కూడా మన మనోనేత్రాలు తెరవటం బట్టి అది జరిగింది. సో దేవుడు తెరవాల్సింది ఏంటి అని అంటే ఎదుటి వ్యక్తి యొక్క నేత్రాలు, ఎదుటి వ్యక్తి యొక్క చెవులు. నేను వాక్యం చెప్పినప్పుడు అతడు దేవుణ్ణి చూడాలి. నేను వాక్యం చెప్పినప్పుడు అతడు దేవుని మాటను వినగలిగి ఉండాలి. ఇందాక చెప్పాను కదా, నేను మోగోణ్ణి, నా నోరు తెరిచాడు, నాకు చేత కాదు, కాన్ఫరెన్స్ డోర్ ఓపెన్ చేశాడు. తర్వాత లోనకి వెళ్ళిన తర్వాత నేను మాట్లాడితే వాళ్ళు అంగీకరించేటట్లు చేశాడు. మొదటిది అవకాశం, రెండోది అధికారం, మూడోది అంగీకారం. డోర్ తెరవటం అవకాశం, నా నోరు తెరవటం అధికారం, వారి చెవులు తెరవటం అంగీకారం. వాళ్ళ చెవులు తెరవకపోతే ఏమవుతుంది? కొరింథీయులకు రాసిన రెండో పత్రిక నాలుగో అధ్యాయం, దేవుని స్వరూపమై ఉన్న క్రీస్తు మహిమను కనపరుచు సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపకుండా నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రాలకు గ్రుడ్డితనము కలిగిచేశాను. మనోనేత్రాలు గుడ్డితనం కలిగిస్తే నువ్వు అపాలజెటిక్స్ ఉపయోగిస్తే తెలుసుకుంటుందా? లేకపోతే నీకున్నటువంటి గొప్ప గొప్ప వాక్చాతుర్యం ఉపయోగిస్తే తెరుచుకుంటుందా? ఒక గొప్ప ప్రసంగికుడిని తీసుకొస్తే తెరుచుకుంటుందా? లేదు లేదు. ప్రార్థన చేస్తే మీలో చాలామంది ఏమనుకుంటారు అని అంటే గనక ఒక గొప్ప ప్రసంగికుడు వస్తే గనక అవుతుందని. కాదు కాదు, అది గొప్ప ప్రసంగికుడు వస్తే కాదు, చాలా సామాన్య వారు చెప్పినా కూడా పని అవుతుంది. అయితే అది ఎప్పుడో తెలుసా? ప్రార్థన చేస్తే వాళ్ళ చెవులు వాళ్ళ కళ్ళు దేవుడు తెలి తెరిస్తే. అయితే అవి తెరుచుకోకుండా వినకుండా ఉండటానికి ఒక థిక్ కర్టన్ సాతానుడు పెట్టేశాడు. ఆ కర్టన్ ఏమంటారు తెలుసా? కల్చరల్ ప్రెజుడిస్ అంటారు. అంటే సాంస్కృతికమైనటువంటి ఒక భేద అభిప్రాయం. చాలామందికి ఉండేటువంటి భయం ఏంటి తెలుసా? నా సంస్కృతి నా గుర్తింపు, నా సంస్కృతి నా హృదయానికి సంబంధించింది, తల్లి పాలతో నాకు వచ్చింది నా సంస్కృతి. ఒకవేళ నేను యేసే దగ్గరకు వస్తే నా సంస్కృతిని వదిలేయాలా? గుర్తుపెట్టుకోండి, సంస్కృతిని వదలక్కర్లేదు. కానీ మనం బోధించేటువంటి పద్ధతిలో ఆ విధమైనటువంటి మాటలు అనవసరంగా చొప్పించాం. అలా చొప్పించాల్సిన అవసరము లేదు. హిందూ కల్చర్లో చాలా విషయాలు మంచివి ఉన్నాయి, కొన్ని విషయాలే మతపరమైనవి, అవి మానేస్తే చాలు. అది కూడా నెమ్మది నెమ్మదిగా. అయితే దేవుని యందు విశ్వాసం ఉంచినట్లయితే నెమ్మదిగా ఆ ధైర్యం వస్తుంది. అయితే మనం ముందేం చెప్తాం? అవన్నీ తీసేయండి, ఆ తర్వాత రండి అని అంటాం. నో నో నో, నువ్వు సెలెక్ట్ అయిన తర్వాత లోనకు వచ్చిన తర్వాత నెమ్మది నెమ్మదిగా వాటిని విడిచిపెట్టడానికి దేవుడు సహాయం చేస్తాడు. ఇలాంటి మాటలు చెప్పడం బట్టి చాలామంది రావడానికి ఇష్టపడరు. కల్చరల్ బయాస్ అంటారు. మనము క్రైస్తవత్వం అంటే వెస్ట్రనైజేషన్, పాశ్చాత్య తత్వము అన్నట్లుగా బోధించాం. నో, అలా ఏమి కాదు. క్రైస్తవత్వానికి కల్చర్ లేదు. ఎందుకనంటే అది మార్గం కాబట్టి, అది మార్గం కాబట్టి దానికి కల్చర్ లేదు. ఏ కల్చర్లో అయినా అది ఇమిడిపోతుంది, ఏ కల్చర్లో అయినా ఇమిడిపోతుంది. దానియేలు వాళ్ళ యొక్క భాష నేర్చుకోవడానికి ఏమైనా ఇబ్బంది పడ్డాడా? లేదు, అస్సలు లేదు. పేర్లు మార్చమంటే ఏమైనా ఇబ్బంది పడ్డాడా? లేదు.
అయితే ఎక్కడైతే తనకి దేవుడికి మధ్యన అడ్డొచ్చిందో అదొక్కటి మాత్రం వద్దన్నాడు. భోజనం విషయంలో ఆయన తప్పు పట్టాడు, నేను చే చేసుకోనని. కాబట్టి ఆ విధంగా ఆలోచించాలి. సాతానుడు సువార్త వ్యాప్తి చెందకుండా ఉండటానికి చేసినటువంటి ఒక బృహత్ పథకం ఇది. ఏంటి అని అంటే గనక కల్చర్ని, సంస్కృతిని, తర్వాత విశ్వాసాన్ని ఆయన మిక్సప్ చేసేసాడు. ఏమంటున్నాడంటే నువ్వు క్రైస్తవుడు అయితే గనక నీకున్నటువంటి సంస్కృతిని వదిలేయాలని. అస్సలు అవసరం లేదు, అస్సలు అవసరం లేదు. మీరు గమనించిన ఉంటారు, మిషనరీలు ఏ సంస్కృతిలోకి వెళ్ళారో వాళ్ళలాగా బట్టలు వేసుకోవడానికి ప్రయత్నం చేశారు, వాళ్ళ భాష నేర్చుకోవడానికి ప్రయత్నం చేశారు, వాళ్ళ మధ్యన ఉండటానికి ప్రయత్నం చేశారు, అలాంటి వాళ్ళకి సువార్త చెప్పడానికి ప్రయత్నం చేశారు. ఆ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోగలిగితే మన మిత్రులకి సువార్త చెప్పడం అనేది చాలా సులభతరం అవుతూ ఉంటుంది. సో ఈ మూడు డోర్లు తెలుసుకోవాలి. మొదటిది అవకాశం, రెండోది అధికారం, మూడోది వాళ్ళకున్నటువంటి అంధకారం పోవాలి, వాళ్ళు వినేటట్లు దేవుడు చేయాలి, అంగీకారం. అప్పుడు వాళ్ళు వినగలుగుతారు. అవకాశం, అధికారం, అంగీకారం, ఈ మూడు డోర్లు తెలుసుకోవాలని ప్రార్థన చేద్దాం.